బ్లింక్ అవుతుంది ఈ కథ దేవుంది పెట్టదారా ఇచ్చిన చచ్చుట్టుగా వచ్చినట్టు ఉంది ఎంత బతుకు బతికి చచ్చిన చేతిలో చావడం ఏందయ్యా ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు అశ్విన్ ఏంటి ఇంకా చూస్తున్నావురా దెయ్యం లేదు వాట్ లేదు నందు మీరు అనుకున్నట్టు ఏ దయ్యం లేదు ఏది నువ్వు ఇప్పటిదాకా ఉందా నువ్వుగా ఇప్పుడు లేదంటున్నానుగా ఏ ఆటగా ఉందా ప్రతిసారి నన్ను అపోజ్ చేస్తే సరిపోద్ది అనుకుంటున్నావా నేను లేదు అంటే నువ్వు ఉందన్నావు ఇప్పుడు ఉందంటుంటే నువ్వు లేదంటున్నావు చావు బతుకుల మధ్య ఈగో ఉండకూడదు అశ్విన్ నందు మనసు ప్రాణం లేని ఈ డివైస్ చెప్పింది నువ్వు వింటున్నావు నా మనసు చెప్పిందే నా ప్రాణం వింటుంది ఇక్కడ ఏ దెయ్యం లేదు బట్ ఏదో ఉంది అదేంటో తెలిసేదాకా అందరూ ఇక్కడే ఉండాలి ఎందుకు ఉండాలి ఉండాలి అందరూ ఉంటేనే అదేంటో తెలుస్తుంది చావు చచ్చేటప్పుడు మాత్రమే తెలుస్తుంది బిడ్డ ఉపాధ్యాయులు పరిచయం చేసుకోవడం మనకు అంత అవసరం ఇక్కడ ఎవరు ఉండరు అందరూ చచ్చిపోతారు నీతో సహా దే లేదని నేను ప్రూవ్ చేస్తా ఇంపాసిబుల్ నువ్వు ఉందని తెలుసుకుంటావు అంతే ఇప్పుడు ఏం చేద్దాం పోలీస్ కంప్లైంట్ ఇద్దాం సార్ అప్పుడు కానీ గాని మనందరం తీసుకెళ్ళి వేయరు చాలా మాత్రం గబడిపోద్ది నువ్వు కాస్త మోస్తోనండి మరి ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి సార్ ఎడిటింగ్ లో మేనేజ్ చేద్దాం ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటాను సార్ ఎయ్ డు వాట్ ఐ సే గివ్ హి మై బ్యాక్ గ్రౌండ్ ఆఫ్్లాట్ థాంక్స్ థాంక్యూ ఆ అక్కడ చూడు ശിവടക്കുന്നു അമ്മി വേറെ തുറക്കില്ല ഞാൻ തുറക്കുന്ന ఏంట్రీ రగ్గి పరీక్ష గదిలో వంట్రోని చేసి పంపించావా ఈ గురి బిడ్డ ఏం తప్పు చేశాడు తండ్రి ఏం తప్పు చేశాడు ఇంకా పిల్ల కావాల్సిన ఉంటుంది సృష్టి కాయకు చాలా టైం ఉంది అర్థం చేసుకో తండ్రి నువ్వేలా దిక్కుతాండ్రీ ఇది నాదే ఇది నాదే మరి

Oh. रावले <laughs> मच्छर नहीं कौन है जा सेलेस तो तो हम गुंटा चला इधर ना बोल को नहीं तक ही ताज आओ चला <laughs> <laughs> అచ్చైతేలే అమ్మ జీవితం ప్రశాంతంగా హోటలు కూడా పోసుకుని పెట్టారా మీకంటే అనగా రాని మేము మనుషులు నాలుగు రోజులు అయితే పోసుకొని పోసుకొని ఏంటంటే అయినా ఈ బొమ్మలు పెట్టమని అంతగా ఎంత పడుతుందంటే మనలో తలకు నచ్చిన విషయం ఏముందబ్బా అమ్మ బొమ్మాలే అర్థమైంది ఎవ్వరికి తెలియకంటే నీ పుస్తకంలో సింపలేను కదా నువ్వు ఎంట పడుతున్నా ఉంది పని చెప్తా మూడు సార్లు నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నందుకే నన్ను ముప్పతిప్పని పెడతావు కదే ఇప్పుడు చూడు బొమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను అని మూడు సార్లు అంట నన్ను నువ్వేం చేస్తావో చూస్తా దోమకుంటా కుట్టావు సత్యావు చెప్పాను ఏం లేదు నువ్వు లైఫ్ ఇప్పుడు నేను చెప్పేది నీకు కొంచెం బాధగానే ఉంటది కానీ ఏం చేయమంటావు ప్రాతార్థంతో కచేరీ పెట్టుకుంటే పడుతున్న తెలియదు తెలియదట అందుకే ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని చెప్పి మూడు సార్లు చెప్పేస్తున్నాను ఫీల్ అవకే బొమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను బమ్మారి నిన్ను పెళ్లి చేసుకోను ఏంటి అయితే ఎంత పడుతుందా బొమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను కోను ఏడు చేస్తావు ఏడు చేస్తావు ఎవరో కొ కొట్టండి కనీసం ఎవరు కొట్టారో తెలుసుకొని తృప్తిగానే ఫీల్ అవుతా அவர் <laughs> லேர்ல <laughs> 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 <hups> <smart> <coughs> <guss> పానీకి ఏటే జరు గునా తాన్రే ప్రవదెవా యవరు ఇంచెదరు ఆల్యా ఆమేన పాాాా అశ్విని ఎందుకులా బేవ్ చేశాడు ఇప్పుడు దాకా ఉందని చెప్పి సడన్ గా లేదని అంటే అందరితో పాటు అతను కూడా కానీ ఉందని అయ్యో ఉంది నాకు నాకు ఇంకా బాలా మీరు వస్తలేదు నీకు భయంగా లేదా ఫెయిత్ ఈస్ యాంటీ డోర్ టు ఫియర్ ఏంటి ఆత్మవిశ్వాసమే భయానికి విరుగుడు మనకద లేదులే పడుకుందామా గుడ్ నైట్ బాలా గుడ్ నైట్ 아쉬벤이 어디 가고 있는지 모르겠네 아이 어디 가는지 모르겠네 내가 아쉬벤이 어디 가고 있는지 దయాన్ని చూసేది ధైర్యం ఉందా నీకు దెయ్యం చూడటానికి ధైర్యం అక్కర్లేదే భయం ఉంటే చాలు అంటే నీలోనే భయం ఉందన్నమాట ఈ ప్రపంచంలో భయం లేనివాళ్ళు ఎవ్వరు ఉండరు ధైర్యం కూడా భయంతోనే వస్తుంది ఏ మాట్లాడుతున్నావు అశ్విన్ కాసేపు ధైర్యం అంటావు భయం అంటవ్ దెయ్యం ఉందంటావ్ లేదంటావ్ ఇంత మంది ప్రాణదు నీ ఇష్టం అనుకుంటున్నావా దెయ్యం లేదన్నాను గాని మృత్యూ లేదని కాసేపు నన్ను నమ్ము నీకే అంత అర్థమవుతుంది అశ్విన్ లేదు అశ్విన్ مشو